హాయ్ అండి, welcome to Suma thoughts. మనం ఉసిరికాయ సీజన్లో ఉసిరికాయ మొత్తం తినలేము కదండి. రాతి ఉసిరికాయ మొత్తం తినలేము, తింటే పుల్లగా ఉంటుంది, పళ్ళు గోరిపోతూ ఉంటాయి. దానికోసం రోజు ఒక ఉసిరికాయ తినే విధంగా ఈ జ్యూస్ చాలా బాగుంటుందండి. BEETROOT, carrot, ఉసిరికాయ ABC juice అనుకోండి. ఇది Amla, beetroot, carrot. నేను ఈ మూడింటికి టేస్ట్ కోసం కొంచెం ఘాటు రావడానికి కొంచెం అల్లం ముక్క తీసుకుంటున్నాను. దీన్ని కనుక మనం జ్యూస్ చేసుకొని తాగగలిగితే మనం రోజు మంచి ఇమ్యూనిటీ వస్తుంది, హెల్త్కి చాలా బెనిఫిట్ ఉంటుంది. carrot beetroot juice తాగలేని వాళ్ళకు కూడా ఇది మంచి టేస్టీగా ఉంటుంది. వగరు వగరుగా, పుల్ల పుల్లగా, కొంచెం అల్లం ఘాటుతోటి ఈ చలికాలంలో మంచి టేస్టీ జ్యూస్ అనుకోవచ్చు ఇది. ముక్కలన్నిటిని నేనేం జ్యూసర్లో వేయట్లేదండి, చిన్న జార్లోనే వేస్తున్నాను. దీన్ని మెత్తటి పేస్ట్ లాగా పట్టుకుందాం ఇప్పుడు మనం. ఇది చూడండి, మెత్తగా జ్యూస్ పట్టేసాను, అల్లం స్మెల్ మంచిగా వస్తుందండి. దీన్ని ఇప్పుడు కొన్ని వాటర్లో కలుపుకొని తాగేయటమే. ఇప్పుడు గ్లాస్లో పోద్దాం మనం. నాకు అన్ని ముక్కలకు ఇంత జ్యూస్ వచ్చిందండి. ఇప్పుడు దీని నిండా వాటర్ కలిపితే మనకు పల్చగా అవుతుంది, తాగడానికి వీలుగా ఉంటుంది. చూడండి, గ్లాస్ నిండా వాటర్ కలిపేసాను జ్యూస్. ఇప్పుడు ఇది తాగడానికి రెడీ అన్నమాట. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు ఐరన్తో పాటు, అంటే BEETROOT తాగితే బ్లడ్ వస్తుంది, కానీ సి విటమిన్ ఉంటేనే అది ఇముడుతుంది. కాబట్టి నేను AMLA కలిపాను. ఇది చాలా హెల్తీ జ్యూస్, చలికాలంలో దగ్గు జలుబులు రాకుండా కాపాడుతుంది. Thank you.